ఒక్క పూట ఫీడ్ తీసుకోకపోవటం వల్ల దండగేం లేదు, కానీ ఓవర్ ఫీడింగ్ మాత్రమే వద్దు. మన దగ్గర కానీ బయట కానీ ఎవరైనా Chicks తీసుకున్న వాళ్ళు ఎనిమిదో రోజు తొమ్మిదో రోజు మెసేజ్ చేస్తూ ఉంటారు, సార్ మా చిక్కు సరిగా ఫీడ్ తీసుకోవట్లేదని. అన్ని రోజులు ఒకే రకమైన సమానమైన ఫుడ్ తీసుకోవు, కొద్దిగా వాటిని ఏంటంటే లివర్ ఫంక్షన్ మీద కూడా ఆధారపడి ఉండిద్ది. ఒక పూట తీసుకోకపోతే వదిలేయండి వాటిని, అంతేగాని బలవంతంగా ఫీడ్ పెట్టద్దు, ఓవర్ ఫీడింగ్ పెట్టద్దు. ఓవర్ ఫీడింగ్ కాన్యూర్లైనా కొద్దిగా పర్లేదు కానీ ఇబ్బంది ఏమి ఉండదు. కానీ కాక్టైల్లో ఓవర్ ఫీడింగ్ అనేది మాత్రం అస్సలు పెట్టకూడదు. కాక్టైల్ ఓవర్ ఫీడింగ్ అనేది పెడితే మాత్రం ఆ చిక్ అనేది బతకడం కష్టం. ఒక్కరోజు ఒక్క పూట ఒక్కోసారి ఆపండి, ఇబ్బంది ఏమి లేదు. కొన్ని మెడిసిన్స్ కూడా ఉంటాయి అందుట్లో నియోపెప్టైన్ అని. ఎప్పుడైనా సరే ఫీడ్లో కొద్దిగా ఆరాయించుకునే శక్తి తగ్గిందంటే వన్ డ్రాప్ ఫీడ్లో కలిపి పెడతా ఉండండి. అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు ఫీడింగ్ వేసేసి అది తింటలేదు, ఇది యాక్టివ్గా లేదంటే కాదు. కొన్ని ఏంటంటే మన పిల్లల టైపే, కొన్ని ఏంటంటే Chicks యాక్టివ్గా ఉంటాయి, కొన్ని డల్గా ఉంటాయి. కొద్దిగా అవి పోయిన పోను పెరిగే కొంది ఏంటంటే వాటి యాక్టివ్నెస్ వాటికి వస్తూ ఉండిద్ది. నేను అందుకే ఎవరైనా సరే కొత్త వాళ్ళు ఏం తీసుకోవాలని నాకు మెసేజ్ పెట్టినప్పుడు నేను ఒకటే మాట చెబుతా, conure తీసుకోండి అని. ఎందుకంటే కాన్యూర్కు డిసీజ్ కూడా తక్కువ, యాక్టివ్నెస్ కూడా ఎక్కువ ఉండిద్ది, వాటికి కొద్దిగా పవర్ అనేది కొద్దిగా ఎక్కువే కాక్టైల్తో పోల్చుకుంటే. అందుకే నేను conure తీసుకోమని చెప్తా ఉంటాను.